పులివెందులలో జెడ్పీటీసీకి సంబంధించి వైసీపీకి 685 సీట్లు ఏందిరా పరంబోకినాయాలరా. పులివెందులలో డిపాజిట్ కోల్పోయిన వైసీపీ అంటే ఎక్కడ పెట్టుకుంటున్నారా తలకాయ? పులివెందులంతా వైసీపీ వాళ్ళే. ఏమిరా ఇట్లయిపోయింది మీ బతుకు? పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో కనీసం డిపాజిట్ కూడా దక్కకుండా టీడీపీ చేతిలో ఘోర పరాజయం పాలైన వైసీపీ బతుకులు కుక్క బతుకులు అంటారు రేపు డాంచి అయినట్టే మీరు. కానీ ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కుక్క బతుకు అనడంలో ఏమన్నా అబద్ధం ఉందా అంటే ఏ లేదు అని భావిస్తే బి అని కామెంట్ పెట్టండి. ఏది ఏమైనా ఇంత రాజకీయంగా ఇంత దిగజారిపోయినటువంటి పార్టీ వైసీపీ పార్టీ అంటే అసలు ఎవరికి ఏమి అర్థం కాలేదండి. మొత్తానికి పులివెందుల అంటే ఈ వాళ్ళ నుంచి బీటెక్ రవి గుర్తొస్తారు. నిన్నటి వరకు అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, షర్మిల కూడా గుర్తొచ్చేది. కానీ ఇవాళ నుంచి పులివెందులో కింగ్ మేకర్ బీటెక్ రవి. ఈ విషయంలో వాస్తవం ఉందా లేదా అనేది కూడా మీరు కామెంట్ పెట్టండి.